అని పనులు అవుతాయన్నారు నాలుగు లక్షణాలు దృష్టి ఇప్పటికి కూడా ఉపయోగించే కాగితం మీద రాసుకుని మనలో ఉన్నాయా లేదా చూసుకోవాలి ముందు తృతి ఉండాలి ప్రతిదానికి భయపడుతూ ఉంటే ఏ పని చెయ్యలేదు ఎదో ప్రాణం ఎప్పుడైనా పోయేది కొన్నింటికి తెగించాలి ఆ ధైర్యం నేను కూడా ఏం పని చేయాలి అన్నింటికి భయపడదా అన్నింటికి తోడు కావాలి ఎవరో నలుగురు ఉండాలి ఎవరు ఉంటారా మా జీవితాంతం తోడు మన ధైర్యం తెచ్చుకోవాలి దృష్టి అంటే ముందు చూపు ఉండాలి ఒక తల పెట్టాం ఉద్యోగం పెళ్లి సంబంధమే కాదు ఆస్తులు కొంటున్నాం ఈ నిజమే కొనేస్తాం ఈ షేర్లో పెడుతూ ఉంటారు చాలా మంది దృష్టి ఉండదండి ఇది పెరిగింది పెట్ట అంతే ఈ పెరిగినప్పుడల్లా ఏదో పెట్టేసి తగినప్పుడల్లా అమ్మేసే వాళ్ళు ఒక ఏడాది అయ్యాక లెక్క చూసుకోండి ఓ పది పదిహేను లక్షలు రవీంద్రమాన కోవింద అయిపోయి ఉంటాయి ఎందుకు ఈ జోదం ఎందుకు ఈ జోదం అసలు షేర్లు ఎలా పెరుగుతాయో తెలుసునా ఆ కంపెనీకి విపరీతంగా లాభాలు వస్తే మన షేర్ పెరుగుతుంది కానీ మామూలుగా ఎలా పెరుగుతుందండి వీళ్ళు అమ్మేసే తగ్గిపోతుంది వీళ్ళు కొనేసరికి షేర్ పెరిగిపోతుంది పెంచుతున్నది తగ్గిస్తున్నది వీళ్ళే అమాయకత్వం ఉందా అసలు వాడు జోలికే ఒక పద్ధతిగా ఎప్పుడు షేర్లో పెట్టే విధానం కూడా ఉంది సిప్ సింపుల్ సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ నెలకింత నెలకింత మ్యూచువల్ ఫండ్ లోను షేర్ పెడుతూ ఉంటే ఆ నెల నెల ఒకే అమౌంట్ పెడుతూ ఉంటే పది ఏళ్ళైనా ఎక్కడికి పోదమ్మా వస్తూ ఉంటుంది పెరుగుతూ ఉంటుంది తరుగుతూ ఉంటుంది మన డబ్బు ఎక్కడికి పోతుంది బ్యాంక్ డిపాజిట్ కంటే ఎక్కువ వస్తుంది ఆ వ్యాపారం కానీ తిరుగుకే చేయాలి ఇది దృష్టి ముందు చూపు ఉండాలి ముందు చూపు పెరిగింది కాబట్టి పెట్టి జరిగింది కాబట్టి తీసేయండి నువ్వు తీయడం వల్ల జరిగింది ఎందుకలా ప్రచారం వచ్చే మందే మొత్తం నువ్వు అక్కడ నువ్వు ఒక్కడ వెళ్తే ఓట్లు లేకపోయినా రావడం ఎందుకు మొత్తం మొత్తం అంతా మందే ఎందుకుంటారంటే మనకే వేషమని చెప్పడానికి మనం కూడా ఎవరు మొత్తం మనం కూడా వేసాం ఇలా అనుకుని వేసిన వాళ్ళ వల్ల వీడు వెళ్ళిపోతాయి ఆయన

ఈయన మంచి వాడు ఓటు వేస్తామంటే ప్రతి ఎన్నికల్లో మంచి వాడికి ఓట్లు పడతాయమ్మా ఖచ్చితంగా అహంకారులకు పడవు మనం అలా పార్టీలు ప్రచారాలు నాయకులు ఈ దరిద్రం అంతా వచ్చేస్తుంది దానికి కూడా సుందరంగా అంటే ఉదాహరణ దృష్టి ముందు చూపు ఉండాలి మాటికి మేధ అంటే తెలివితే అంటూ పని చేస్తున్నామంటే తెలివి ఉండాలి ఆ తెలివి లేకపోతే పని నాశనం అయిపోతుంది లేకపోతే మంతకోడు మనుషులు అయిపోతాం ఖచ్చితంగా ఇందాక అంతఃపురంలో వెతుకుతున్నప్పుడు ఆయన సీతాదేవిని మనం ఇక్కడ వెతకపోతే ఎక్కడ వెతుకుతాం అని అంతఃపురంలో వెళ్ళాడు రావణాసుడు పక్కనే మండోద్రు చూశాడు భ్రమలో పడ్డాడు బాబు వెంట సచుచు అని పాటలు పాడేశాడు ఆటలు ఆడేశాడు పెట్టుకున్నాడు చీరాదేవి దొరికింది చీరాదేవి దొరికిందన్నాడు భ్రమలో పడ్డాడు మనం కూడా భ్రమలో పడతాం పనులు అందుకే చదవమన్న గ్రంథం ఆంజనేయుడు కూడా భ్రమలో పడ్డాడు హనుమంతుడు భ్రమలో పడ్డాడా అని దాని పూర్వజన్మ కథన పెట్టడం ఇది అజ్ఞానం పండితులు ఎలాంటి పనులు చేస్తారు ఏం పూర్వజన్మ లేవు దీని వెనక ఆయన భ్రమలో పడ్డాడు మనము పడతాం అందుకే చెప్పే పుట్టుకతోనే ఎవరు గొప్పవాడు కాదు నేను గొప్పవాడని ఆయన అనలేదు ఇక్కడ మనమే అంటున్నాం అనవసరం అందుకే మనం దేవతలకు దూరం అయిపోయాం దెయ్యాలకు దగ్గర దేవతలు కూడా మనలాంటి వాళ్ళు పుట్టారు పెరిగారు కష్టపడ్డారు సాధించారు మనము అంతే తర్వాత ఆ మాత్రం కలిగించడానికి హనుమంతుడిని అవమానించినట్టు కాదు ఆయన పొరపాటు పడ్డాడు పట్టిన తర్వాత ఏమనుకున్నాడు సీతాదేవి దొరికింది సీతాదేవి దొరికింది అనట్టు నా పిచ్చి కానీ ఇప్పుడు రావణాసుడు పక్కలో పడుకుంది సీతాదేవి ఇక్కడ పడుకుంటే నేను ఇక్కడికి రావడం ఎందుకు ఖర్చు దండగా సీతాదేవి రావణాసురుడు శయ్యం మీద ఉంటే నేను రావడం ఎందుకు పనిలేక పైగా చెప్పి రాముడు చూడలేదు మనిషిని కానీ ఎంత నమ్మకం అంటే రాముడు చెప్పిన ప్రకారం ఆలోచిస్తే సీత ఇటువంటి పని చెయ్యదు అందువల్ల ఈవిడ సీత కాదు ఇది మతి నిర్ణయించుకున్నాను పైగా అప్పుడు ఏమన్నాడు ఇంకో ఆలోచన అయ్యబాబోయ్ అయ్య బాబోయ్ ఎంత సౌశీల్యవతి ఇంత సౌందర్యవతి నా చేత సీతాదేవి నన్ను భ్రమలో పడగేసినవి భార్యగా ఉండగా మణిమణికి పరస్తి ఎందుకండి కాబోతాను ఎవర లేరాడు చాలా అందమైన పేగ మండోదరు సవాల్ చేసింది రామణుడు శీలంలో కానీ వ్యక్తిత్వంలో కానీ సీత ఎలా సరిపోతుందో తీసుకురాని బాధపడ్డానికి చెప్పింది ఉంటుంది అన్నమాట అంతటి వ్యక్తిత్వం మండోదర్ది ఏమీ తక్కువ అందుకే ఆచార్య ద్రౌపది సీత తారా మండోదర ఇంత పంచకన్యా స్మరించి మహాపాతక నాశనం అన్నారు కూడా పాపాలు పోతాయి రాక్షసులో కూడా గుణాన్ని బట్టి గౌరవించిన ఏకైక జాతి హిందూ జాతి ఏకైక ధర్మం హిందూ ధర్మం కులాన్ని బట్టి గౌరవించ ఉండే మనం ఎప్పుడు గుణాన్ని బట్టి గౌరవిస్తాం రాక్షసులు అందరూ దుర్మార్గులు కాదు బలిచక్రవర్తి మహాసౌజన్యమూర్తి మహా భక్తుడు சீதோ சார்ந்த புருஷ்லையும் பட்டுக்கிட்டு அவமானது பட்டுக்கிட்டு அவர் மனம் இப்படி பட்டு அவமான மனம் ஹிந்து மனித அராஜக ఇది ఈ పురాణమైన సాక్ష్యం ఇది మతి దృష్టి దాక్ష్యం తెలిపించడంతో ఆలోచించాలి దాక్ష్యం అంటే సమర్థత అంటే అసమర్థుడైన వాడు ఎప్పుడు ఏకాద్యానికి సాధించలేడు అందుకే ఆయన ఏం చేశాడు అశోకవరడు నాలుగు చెట్లు పడగొట్టాడు తొడగొట్టాడు మెడగొట్టాడు వాళ్ళని పిలిచాడు తన సమర్థత చూపించాడు అంతేకాదు రావణాసుడు సభలోకి వెళ్ళినప్పుడు నిలబెట్టి మాట్లాడుతూ ఉంటే కోతి వినియోగ ఆసనం ఎందుకంటే విభీషణుడు అన్నాడు దూతగా వచ్చాడు దూత మీద కూర్చోబెట్టడం ధర్మం రాముడు నేను గౌరవించే చుట్టి చుట్ట చుట్టి చుట్ట చుట్టి రావణాసుడు శివాసనం కంటే పైకి లేదు దాని మీద హనుమంతుడు అది హనుమంతుడు నువ్వు ఆసనం అని ఇంగ్లీష్ మాట్లాడుతుంటాడు బహుశా అంటే సీట్ అంటాం కదా ఆయన ఓన్ సీట్ ఆయన తీసుకున్నాడు అక్కడ నా సీటు నేను సంపాదించుకుంటా నువ్వు ఇచ్చేది ఏమిటయా అని సూపర్గా పైకి కూర్చొని ఆవేణంలో ఉన్న విషయం అది నేను చదివి చాలా ఆనందించే ఎటువంటి చమత్కారాలు కూడా వాల్మీకి రాశాడు ధృతికి దృష్టికి మతికి దాక్ష్యం ఈ నాలుగు లక్షణాలు ఉంటే హనుమంతుడిగా మనం కూడా పనులు సాధిస్తాం